జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. సోదరి సోదరులారా, కాంట్రాక్ట్ కార్మికులు కానీ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కానీ వాళ్ళకి జీతాలు సక్రమంగా ఇవ్వకపోతే చట్టబద్ధంగా వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు ఏంటి అనే దాని గురించి ఈరోజు మాట్లాడదాం అనుకున్నా. చాలా కంపెనీల్లో లేదా ఫ్యాక్టరీల్లో కానీ ఇండస్ట్రీస్లో కానీ లేదా గవర్నమెంట్ సెక్టార్ లాంటి మున్సిపల్ కార్పొరేషన్ లాంటి వాటిలో చేసే వాటిలో కానీ ఎవరో ఒక కాంట్రాక్టర్కి టెండర్లు పాడుకొని ఆ కాంట్రాక్టర్ల పరిధిలో ఒక 100, 200 మంది లేదా 300 మంది అలాగే కొంతమంది కార్మికులు ఉంటారు. వీళ్ళకి జీతభత్యాలు ఇవ్వడం కానీ మిగతా అన్ని చూడడం కూడా కాంట్రాక్టర్ చూసుకుంటుంటాడు. అయితే ఈ కాంట్రాక్టర్ కనుక సక్రమంగా జీతాలు ఇవ్వకపోతే లేదా ముందు ఎంత ఇస్తానని చెప్పి దాంట్లో కొంత ఇవ్వడం, తగ్గించి ఇవ్వడం, లేకపోతే ఇలాంటి ఇబ్బందులు పెడుతూ ఉంటే అప్పుడు ఏం చేయాలి అనే దానికి సంబంధించి Contract Labour Act 1970 section 21 చాలా క్లియర్గా చెప్తుంది. ఏంటంటే ఒకవేళ కాంట్రాక్టర్ కనుక జీతాలు సక్రమంగా ఇవ్వకపోతే, జీతాలు ఇవ్వకపోతే లేదా ఇచ్చే జీతాల్లో తక్కువ తక్కువ ఇవ్వడం, కొంత ఇవ్వకపోవడం లాంటివి చేస్తూ ఉంటే ఆ జీతాలను ఎంత అయితే ఇవ్వాలో ఆ జీతాలను డైరెక్ట్ ఆ కంపెనీ భరించాలి, లేదా మెయిన్ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు భరించి వాళ్ళు ఇవ్వాలి అని section 21 of Contract Labour Act 1970 చాలా స్పష్టంగా చెప్తుంది. అంటే దాని అర్థం కాంట్రాక్టర్ ఇవ్వట్లేదు కాబట్టి ఇలా ఏం చేస్తూ ఉంటారంటే ఈ కార్మికులు వెళ్ళి అడుగుతుంటే మీ కాంట్రాక్టర్ని అడగడం మమ్మల్ని ఎందుకు అడుగుతారని అడుగుతారు. కానీ అది కాదు. చట్టం ఏం చెప్తుంది? ఒకవేళ కాంట్రాక్టర్ ఇవ్వకపోతే మెయిన్ యజమానే ఇవ్వాలి. ఆ తర్వాత ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి ఆ యజమాని తీసుకుంటాడు. కాబట్టి చట్టం గురించి తెలుసుకోండి, మీ హక్కులను మీరు సాధించుకోండి. జై భీమ్, జై భారత్.